Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe కౌజు పిట్టల కూర. ఈ కర్రీని తినడం వలన డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచి మెదడు చురుకుదనాన్ని పెంచుతుంది. అంతేకాకుండా గుండె సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. సాధారణంగా మనం తినే చికెన్లో ఉండే ఫ్యాట్ కంటే ఈ కౌజు పిట్టలలో ఉండే ఫ్యాట్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి శరీరానికి కూడా చాలా హెల్దీ. అలాగే ఎన్నో రకాల విటమిన్స్ను కూడా కలిగి ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ హెల్దీ అయిన కౌజు పిట్టల కూరను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కర్రీని మిక్స్ చేయడం కోసం బౌల్ని తీసుకోండి. అందులో శుభ్రంగా సాల్ట్, పసుపు వేసి కడిగి పెట్టిన కౌజు పిట్టల కూరను వేయండి. ఈ కర్రీ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా బౌల్లోకి వేసిన కర్రీలోనికి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, తగినంత కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీడియం సైజ్గా ఉన్న నిమ్మకాయను తీసుకొని సగం ముక్కను మాత్రమే కర్రీలోకి యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసిన తర్వాత కారం, అల్లం, సాల్ట్ కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా కర్రీ మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టడం ద్వారా మసాలాలన్నీ ముక్కలకు చక్కగా పడతాయి. తర్వాత స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ను పెట్టండి. అందులో పావు కప్పు వరకు ఆయిల్, స్పూన్ వైజ్గా చెప్పాలంటే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి.
ఫోన్ చేస్తా.
ఆయిల్ వేసిన తర్వాత మసాలాలు అంటే 4 లవంగా, 3 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 2 బగారా ఆకు. మసాలాలు వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఈ కర్రీలో అల్లం క్వాంటిటీ కాస్త ఎక్కువగా తీసుకుంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్గా ఉన్న టమాటాలను తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి ఇలా రెడీ అయిన పోపులోనికి వేసేయండి. ఇలా టమాటాలను గ్రైండ్ చేసే కాకుండా మీ ఇష్టాన్ని బట్టి చిన్న ముక్కలుగా కట్ చేసి పోపులో అయినా వేసుకోవచ్చు. ఇలా పోపులోకి వేసుకున్న టమాటాల మిశ్రమం పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే ముందుగానే కలిపి పెట్టిన కౌజు పిట్టల కర్రీని యాడ్ చేసుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసిన కౌజు పిట్టల ముక్కలు వేసుకున్న తర్వాత పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ మొత్తాన్ని మరొకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి గ్రేవీ కాస్త చిక్కబడేంత వరకు ఉడికించండి. గ్రేవీ కాస్త చిక్కబడి కర్రీపై ఆయిల్ తేలగానే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొబ్బరి తురుమును వేసి కర్రీ మొత్తం మళ్ళీ ఒకసారి కలిసేలా బాగా కలిపి మరొక 2 నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కౌజు పిట్టల గ్రేవీ కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రోటీస్తో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా రెడీ అయ్యే ఈ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.